హాయ్ అండి, నమస్తే. Welcome back to MSR fashions. ఈరోజు అయితే మనము టోటల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్, అది కూడా ఆఫర్లో తీసుకొచ్చేసాము. ఆఫర్ ఏంటంటే pick any two ear rings మీకు 499కే వచ్చేస్తాయి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో మనము 390 సేల్ చేసినవి కానీ 450 సేల్ చేసినవి కానీ ఉన్నాయి. సో అన్నీ కూడా మనకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఉంటుంది. సో మీకు కావాల్సిన ఏదైనా త్వరగా బుక్ చేసుకోండి. Any two pieces 499 free shipping. So నేను వన్ బై వన్ చూపిస్తాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చి 6309326285. నేను స్క్రీన్ పైన కూడా మెన్షన్ చేస్తాను. సో ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూసేద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఇవండి, బ్లాక్ కలర్ స్టోన్స్తో వస్తాయి, చాలా బాగున్నాయి. మనం ప్రీవియస్గా 390 సేల్ చేసాము. బ్యాక్ స్క్రూస్ వచ్చేస్తాయి. సేమ్ మన గోల్డ్ రెప్లికా డిజైన్ అండి. ఇవైతే చాలా పీసెస్ సేల్ అయ్యాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి మల్టీ కలర్, కింద మనకు బ్లాక్ కలర్ అండి, green, dark green colour spinners and pink వస్తాయి. మల్టీ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి ఇవి కూడా. సో ఓకే, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎనీ టూ పీసెస్ మీకు 499కే వచ్చేస్తాయి. బెస్ట్ ఆఫర్ అండి. ఇవి కూడా మనం ప్రీవియస్గా 390 సేల్ చేసాము. ఓకే, బ్యాక్ సైడ్ స్క్రూస్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. సో స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంది. స్టాక్ ఉన్నంత వరకు మనకు ఆఫర్ ఉంటుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్లో అండి, ఇవి బ్లాక్ స్పిన్నర్స్, హిట్ డిజైన్ అండి. ఇదైతే gold replica model, hit design. So చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ మనకు ఇందులోనే పింక్ షేడ్ అండి, బ్లాక్లోనే మొత్తం రూబీ, ఫుల్ రూబీ. అండ్ ఇందులో మనకు మల్టీ కూడా ఉంది, నేను అది కూడా వన్స్ చూపిస్తాను. సో ఇదైతే మల్టీ కలర్ స్టోన్స్ వచ్చేస్తాయి.
కలెక్షన్ చాలా ఉంది కదండి, అందుకే కొన్ని ఓపెన్ చేయట్లేదు, డైరెక్ట్ చూపిస్తున్నాను. సిమిలర్ మోడల్ అయితే ఇలా వస్తుంది. సో పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో బ్యాక్ స్క్రూస్తో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చాంద్బాలి ప్యాటర్న్ అండి. ఇవి కూడా చాలా సేల్ అయ్యాయి. So gold replica design, multi colour స్టోన్స్తో వచ్చేస్తాయి. కింద ఇలా మువ్వలు వచ్చేస్తాయి, back screws. And next one మనకు చాంద్బాలి టైప్లోనే లక్ష్మీ అమ్మవారితో వచ్చేస్తుంది ఇది. కిందంతా కూడా ఇలా గోల్డ్ బాల్స్ ఇచ్చేసారు. ఇవి కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది. సో ప్రిటీ అండి, చాలా బాగున్నాయి ఇవైతే. And next one more design, jhumka model అండి. ఇవి కూడా చాలా హిట్ డిజైన్, ఇంకా కూడా రన్ అవుతున్నాయి. కిందంతా కూడా మనకు డార్క్ గ్రీన్ కలర్ స్పిన్నర్స్ వస్తాయండి. ఇవి మనకు బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి, డార్క్ గ్రీన్ కలర్లో వస్తాయి. ఇవి మనం సింగిల్ అంటే సింగిల్ పేరే 490కి సేల్ చేసాము ముందు. ఇప్పుడు ఒక 2 పీసెస్ మాత్రమే ఉన్నట్టున్నాయండి. సో అందుకే ఇవి కూడా మనం 499లో ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఈ మోడల్ బ్యాక్ స్క్రూస్ ఆల్మోస్ట్ అన్నింటికి కూడా బ్యాక్ అన్ని స్క్రూసే వచ్చేసాయండి. మల్టీ కాంబినేషన్, ఇందులో మన కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్, మిడిల్లో మనకు ఒక సింగిల్ వైట్ కలర్ స్టోన్ వచ్చేస్తుంది, బ్లాక్. అండ్ ఇందులో I think full వైట్లో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవండి ఫుల్ గ్రీన్, బ్యాక్ స్క్రూస్ వచ్చేస్తాయి. ఇవి కూడా సింపుల్గా చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మనకి మల్టీ కలర్లో కూడా ఉంది, pink and green combination, and full బ్లాక్లో కూడా ఉంది.
ఇవి వచ్చేసి full black, simple black beads పైకి అయితే చాలా బాగుంటాయి. ఓకే, అండ్ నెక్స్ట్ మనకి ఈ మోడల్ అండి. ఇవి కూడా చాలా బాగా రన్ అవుతున్నాయి. గోల్డ్ మోడల్ టైప్లో వస్తాయి. ఓకే, స్క్రూ వస్తుంది back, single ruby stone. And next one వచ్చేసి సేమ్ మన గోల్డ్ లాంటి ఇయర్ రింగ్స్. ఇవైతే చాలా బాగున్నాయి. లక్ష్మీదేవి స్టడ్స్ అండి. ఇవి మనకు గోల్డ్లో చాలా వరకు చూసే ఉంటాము. ఓకే, బ్యాక్ స్క్రూస్, మధ్యలో అమ్మవారు వచ్చేస్తారు. సింగిల్ రూబీ స్టోన్, చాలా బాగున్నాయండి ఇవి కూడా. అండ్ ఇందాక మనము మల్టీ కాంబినేషన్లో చూసాము కదా స్టోన్స్, ఇది ఫుల్ పింక్ అండి. క్రిస్టల్స్ అన్నీ ఫుల్ పింక్ వచ్చేస్తాయి. ఇందాక చూసిందేమో ఈ మోడల్, కింద గ్రీన్ వస్తాయి. సో మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. చిన్న ఇయర్ రింగ్స్, చిన్న స్టడ్స్, సింపుల్ బ్లాక్ బీడ్స్ పైకి అయితే చాలా బాగుంటాయి. So pretty. కింద కూడా మనకు బ్లాక్ డ్రాప్ వచ్చేసింది. సారీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి కిందంతా కూడా గ్రీన్ క్రిస్టల్స్ వచ్చేసాము. Pink and white colour, pink and green colour కాంబినేషన్లో స్టోన్స్ వచ్చేస్తాయి. Back screws.
అన్నీ కూడా మనకి ఏంటంటే ఎల్లో కలర్ పాలిష్ టైప్ కాకుండా మనకు మంచి నక్షి షేడ్లో వచ్చేస్తాయండి, గోల్డ్ టైప్లోనే స్టోన్ ప్యాటర్న్లో మనకు కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. బ్యాక్ స్క్రూసే వచ్చేస్తాయి. సో ఇది బేబీ పింక్, కింద మనకి ఈ ట్రయాంగులర్ షేప్లో వైట్ కలర్ స్టోన్ వచ్చేసింది. ఫిక్స్డ్ ఉందండి చూడండి, ఇది స్టిక్ అయింది కాదు, ఊడిపోదు. సో చాలా బాగున్నాయి. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. I think colours. So ఇదొక colour, dark blue, royal blue colour. And one more colour also available. అది డార్క్ గ్రీన్ అనుకుంటా, I think ఇందులో లేదు అనుకుంటా, బట్ ఉందండి డార్క్ గ్రీన్ కలర్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు ఒకసారి మెసేజ్ చేయండి నాకు పర్సనల్గా, నేను చూసి చెప్తాను. అండ్ ఈ ఇయర్ రింగ్స్ ఇవి ఒకప్పుడు చాలా ట్రెండ్ అండి, ఇది ఒకటే పీస్ ఉంది. సో ఇలా మనకి ఇలా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి, బ్యాక్ పుష్ వచ్చేస్తుంది. సో ఈ మోడల్ ఒకటి. సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. And thank you for watching. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి. బెస్ట్ ఆఫర్స్ మిస్ చేసుకోవద్దు, చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. So 499 any two pieces 499 free shipping. Thank you for watching.